ram charan Shankar కాంబోలో ఎప్పుడో రావాల్సిన గేమ్ చేంజర్ సినిమా అంతకంతకు ఆలస్యం అవుతూనే ఉంది. 3 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన ఈ మూవీకి ఇండియన్ 2 అడ్డంకిగా మారింది. ఇండియన్ 2 సినిమా షూటింగ్ వల్ల గేమ్ చేంజర్ ఆలస్యం కావాల్సి వచ్చింది. అలా శంకర్ తన Indian 2, Indian 3, game changer సినిమాలను ఒకేసారి తెరకెక్కించాల్సి వచ్చింది. జూలై 12న శంకర్ తన ఇండియన్ 2ని విడుదల చేయబోతున్నాడు. ఈ క్రమంలో ఆదివారం నాడు హైదరాబాద్లో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో శంకర్ స్టేజ్ మీదకి ఎక్కడంతో అభిమానులు గేమ్ చేంజర్ అంటూ గోల చేశారు. గేమ్ చేంజర్ గురించి చెబుతాను అంటూ శంకర్ మాటిచ్చాడు. bharateeyudu 2 గురించి, ఆ సినిమా కోసం చేసిన ప్రయాణం గురించి, తాను కమల్ హాసన్తో పనిచేసిన అనుభవం గురించి చెప్పుకొచ్చాడు. ఓ 4 రోజులు రోప్ షాట్లను తీశారట. ప్రోస్థెటిక్ మేకప్తో పంజాబీ లిరిక్స్ను గుర్తుపెట్టుకుంటూ రోప్ షాట్స్ను చేయడం మామూలు విషయం కాదు. ఇలా అన్ని పనుల్ని ఒకేసారి చేసే నటుడు ఈ ప్రపంచంలోనే లేరు అంటూ కమల్ హాసన్ గురించి ఎంతో గొప్పగా చెప్పుకొచ్చాడు శంకర్. బ్రహ్మానందం అంటే ఇష్టమని, ఆయనకు పెద్ద ఫ్యాన్ అని శంకర్ చెప్పుకొచ్చాడు. ఈ చిత్రంలో చిన్న కేమియో చేశాడట. చిన్న పాత్రే అని ఫోన్ చేసి చెప్పాడట. అయినా పర్లేదు చేస్తానని బ్రహ్మానందం అన్నాడట. గేమ్ చేంజర్లోనూ అలాంటి ఓ చిన్న రోల్లో కనిపిస్తాడని శంకర్ తెలిపారు. తనను తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఆదరిస్తారని, అలాంటి వారి కోసం ఒక స్ట్రెయిట్ తెలుగు సినిమాను చేయాలని అనుకున్నట్టుగా తెలిపాడు. అదే గేమ్ చేంజర్ అని అన్నాడు. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ పాత్రకు సంబంధించిన పోర్షన్ పూర్తయిందని అప్డేట్ ఇచ్చాడు. ఇంకో 10-15 రోజుల షూటింగ్ ఉందన్నాడు. రామ్ చరణ్ the excellent screen presence అని పొగిడాడు. రామ్ చరణ్లో ఏదో తెలియని కంట్రోల్ పవర్ ఉంటుందని, అది ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందా అనేలా ఉంటుందని అన్నాడు. సినిమా చూస్తే ఆడియన్స్కి అర్థమవుతుందని, త్వరలోనే గేమ్ చేంజర్ రాబోతుందని రామ్ చరణ్ గురించి అద్భుతంగా ఎలివేషన్ ఇచ్చాడు Shankar. Indian 2, Indian 3, game changer ఒకేసారి తీయాలని అనుకోలేదని, అలా కలిసి వచ్చిందని, దాన్ని కూడా తాను ఛాలెంజింగ్గా తీసుకున్నానని అన్నాడు.